హాయ్ నమస్తే అందరికీ, మళ్ళీ వచ్చిన నేను మీ శివాజీ. అసలు నా అవతారం చూసి ఎట్లా అనిపిస్తుంది? ఇవాళ బాగా అలసిపోయినట్టున్నా కదా అవలాగా లెక్క. ర్యాపిడోకి పోయినా పోయా ఇంతసేపు. నా బతుకుల ర్యాపిడో అప్లై చేయడానికి నాకు వచ్చిన చదువుకి ఒక రోజు మొత్తం పట్టింది. కానీ ర్యాపిడోని బంద్ చేయడానికి కూడా ఒకటే రోజు పట్టింది. అంత మంచి కస్టమర్లు అలిగిర్రు మనోళ్ళు. అమ్మో చెప్తా వాళ్ళ గురించి. ఫస్ట్ హైలైట్ సీన్ ఏం తెలుసా? ఫస్ట్ కస్టమర్ పడ్డది, ఓకే చేద్దామనే లోపల క్యాన్సిల్ చేసేసాను. వాడు క్యాన్సిల్ చేసినప్పుడు ఎట్లుంటుంది తెలుసా అన్న? బాగా చలికాలంలో పెళ్ళి ఫస్ట్ నైట్ పెట్టుకునేటప్పుడు ముసలోడు దాస్తే ఎట్లుంటుంది అట్లుంటుంది. ఇట్లుండగా ఇంకో ఆర్డర్ పడ్డది అన్న, హైలైట్ జబర్దస్త్ ఆర్డర్, మంచి ఆర్డర్, ఫస్ట్ ఆర్డర్ పడ్డది అని చెప్పి యాక్సెప్ట్ చేసిన. దన్న దన్న ఆడికి వెళ్ళిపోయినా. ఆడికి వెళ్ళిపోగానే ఫస్ట్ ఆర్డర్ వైన్స్ కాడ పడ్డది. సరే అని చెప్పి వైన్స్ కాడ పడ్డది, తాగుపోతాడే మరి అబ్బాయి అని చెప్పి కొంచెం టెన్షన్ టెన్షన్ ఉండే. సరే అని చెప్పి తీసుకున్నా, తీసుకొని పోయినా. తీసుకొని కొంచెం ముందరికి పోతున్నా. ఫస్ట్ బ్రేక్ గార్డ్ వచ్చింది. ఇట్లా ఎగరంగానే చిన్నగా దగ్గరకు వచ్చింది ఆయన. ఇట్లా ఇంకొంచెం ముందర పోయినా, ఇంకొంచెం ముందర పోయినా, ఇంకో 2-3 బ్రేక్ గడ్డలు వచ్చినాయి. రప్ప రప్ప ఎగరంగా ఈడికి వచ్చిండు. అరే పోనీగా మగవాడే కదా ఉబ్బరిస్తున్నట్టు గడియ పట్టుకుంటున్నా అనుకున్నా. ఇంకా ఇంకా జర ముందర పోగానే ముందర 3 బ్రేక్ గడ్డలు ఉన్నాయి. ఆయన వెనకాల నుంచి స్మైల్ వస్తుంది. అమ్మ ఇదేమో కథ కొడుతుంది రా పోయి అనిపించింది నాకు ఆ గ్యాప్లో. బ్రేక్ గడ్డ రాగానే రప్పకాని ముందరకు వచ్చేసింది. అరే అడగనే అయిపోయింది. ఏమైంది అనుకోవాలంటే, ఏ ఇంగలే బాబు జారింది ఇట్లా చేతి కిందకి వచ్చింది అన్నాడు. సరేలే రా పోయి పోనీ అబ్బాయిలే కదా అని చెప్పి ఇంకొంచెం ముందర పోతున్నా. ఆడ కొంచెం కొనకు పోగానే చెట్లు గిట్లు వచ్చినాయి. చెట్లు రాగానే సైడ్ కాపరాదు ర్యాపిడో పైసలు ఇస్తా. ఒరే నీ అమ్మ వీడు ఏమనుకుంటుండు, వీడు ఏం చెప్తుర్రా అసలు నాకు అర్థమైతే లేదు అని చెప్పి నేను టెన్షన్ లోపే కొంచెం సేపు ఆపు 10 నిమిషాలు వెళ్ళిపోదాం. కానీ ఒరే నీ దండం పెడతారా నాయన అని చెప్పి అని తప్పించుకొని ఇంటికి పోయినా. పోయే గ్యాప్ ఇంకో మంచి ఆర్డర్ పడ్డది అన్న, హైలైట్ సూపర్ ఆర్డర్. ఆర్డర్ పడ్డది, పోయినా కరెక్ట్ పిడిగడ. ఈ మైక్ అంతే ఉందన్న నా పిల్ల, సేమ్ కలర్ సేమ్ బ్రీడ్, ఇంతే 6 ప్యాక్ ఉన్నాయి దానికి, ప్లేన్ దోశ ఉన్నట్టే ఉంది. సరే అని చెప్పి పోయినా, ఎక్కించుకున్నా, పోతున్నా. పోతుంటే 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 చిన్నగా స్టార్ట్ చేసింది, బ్రో నేను కొంచెం ట్యాన్ అయిపోతా, కొంచెం చల్లగా నీడల నుంచి పోనీయావా? ఇది ఆల్రెడీ మసిపట్టు ఉన్నట్టే ఉంది, దీన్ని ఇంకో చల్లగా నీడల నుంచి పోనీయాలి. సరే అని చెప్పి పోనిచ్చిన. ఇంకొంచెం పోతుంటే నీడల నుంచే పోతున్నా, అయినా కానీ అప్పుడు ఇంకొంచెం ట్యాన్ అవుతున్నట్టున్నావు, ఏదైనా మేకప్ వేసుకోనా, ఎందుకమ్మా నువ్వు ఏడిపోతున్నావు అంటే జిహెచ్ఎంసీలో ఫంక్షన్ ఉందంట ఆడికి పోతుందంట. ఇది పోయేదే మున్సిపాలిటీ ముఖంది, ఇది మళ్ళా నేను ట్యాన్ అయిపోతుంది, దీనికి అవసరమా నాకు అర్థం కాదు. ఇంత లొల్లిలా ఇంకో ఆర్డర్ పడ్డది, పోనీలే ఈ అమ్మ పైసలు కావాలని చెప్పి ఇంకో ఆర్డర్ పోయినా. ఫస్ట్ ఒక ఆంటీ పడ్డది. అబ్బా ఆంటీ పడ్డది రా ఫస్ట్ సార్ అనుకున్నా. ఎక్కించుకున్నామని దగ్గర పోయి ఆంటీ ఓటీపీ అంటే నీ ఆధార్ కార్డు ఇవ్వను.
నా ఆధార్ కార్డు ఎందుకు నీకు ఓటీపీ చెప్పండి, ఆధార్ కార్డు ఫస్ట్. సరే అని చెప్పారు, పాన్ కార్డు ఇయ్య. ఇది నన్ను పెళ్లి చేసుకుంటుందా ఇంకేడికైనా పోతుందా నాకు అర్థమైతే లేదు. అయినా ఆధార్ కార్డు రేషన్ కార్డు అడుగుతుందని చెప్పి చిన్న సంబలాన్ని ఎక్కించుకున్నా. ఎక్కించుకొని పోయినాం, స్పాట్ వరకు పోయినా, ఇంకో కొద్దిగా ఉంది ఆడికి ఈడికి అంతే ఇల్లుకి. ఈడ ఆపినా, రోడ్ లేదు అండి పోండి అంటే, లే నువ్వు ఆడికి పోవాలి, తప్పకుండా ఆడికి పోవాలి. సరే అని చెప్పి కొంచెం ముందర తీసుకుపోయినా, ఇల్లు డోర్ వచ్చేసింది, ఇంకొంచెం ముందర పోవాలి. సరే ఇంకొంచెం పోయినా, డోరే ఉంది ఆడ, ఇంకొంచెం ఇవ్వ అంటుంది. ఇది ఏంది ఇంట్లో తీసుకుపోయినా నన్ను ఏమైనా చేద్దాం అనుకుంటుందా, లేకపోతే నేనేం ఇంకేమన్నా ర్యాపిడ్ చేయాలా? ఇంత లొల్లిలా ఇంకో ఆర్డర్ పడ్డదా, ఆర్డర్కి వెళ్ళిపోయినా. ఆర్డర్కి వెళ్ళిపోతున్నాడు ఫుల్ తాగేసిండు. మళ్ళా దుర్గా వైన్స్ కాడ పడ్డ దరిద్రం బాలేక నాకు. వైన్స్ కాడికి పోయినా, అంకుల్ ఓటీపీ చెప్పంటే ఓటీపీ వాళ్ళకి చెప్పారా, నేను వాళ్ళు చెప్పను అంటున్నాడు డైరెక్ట్. ఏమైంది అంకుల్ చెప్పు ఏదైనా ఓటీపీ అంటే చెప్పిండు. ఎంత పడ్డది అన్నాడు. 30 రూపాయలు ఉంది అంకుల్ అన్న. నాకు 90 రూపాయలు కలిపి పోయి ఒక కోటర్ తెచ్చుకొని ఇద్దరం కలిసిపోదాం. ఒరే ఈడు వాడు పైసలు ఏమని నేను ర్యాపిడ్ వేసుకుంటున్నా చెప్తే నువ్వు కొద్దిగా అంటే చిన్నగా స్టార్ట్ చేసిండు మళ్ళా. అంటే నీకు నమ్మకం లేదు నేను ఇస్తాను. ఒరే వీడేంది నా పిల్లని తమ్ముడా, నాకు ఎందుకుంటుంది నమ్మకం, ఒకడీడు ఇవన్నీ అవసరం లేదు దానికి, నీకు నమ్మకం లేదు నాకు ఈ లైఫ్ వద్దు, నేను ఆర్డర్ క్యాన్సిల్ చేసి అనుకోనండి. నేను చస్తే ఇప్పుడు నువ్వు ఆర్డర్ క్యాన్సిల్ చేయి, నేను ఇయ్యాలి ఈయనే చస్తా, నువ్వు చావురా నాయనా అనిపించింది నాకు 2 నిమిషాలు. కాని చిన్నగా తప్పించుకొని మళ్ళీ పోయినా, ఇంకో ఆంటీ తగిలింది. అరే ఏంద్రా ఇవాళ నాకు ఎట్లా హ్యారీ పాటర్ సినిమా చూపిస్తాడు నీ కొడుకులు అనుకున్నా. అనుకునే లోపు ఆంటీ ఎక్కిందా, ఆంటీ కాడికి పోయినా, ఎక్కించుకున్నా, చిన్నగా పోతున్నా. అంకుల్ ఫోన్ చేసి మా పిల్లల్ని ఎడుకో తీసుకుపోతున్నావుగా
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అంకుల్, ర్యాపిడో అంకుల్, నేను పిల్లని కాదు అది కాదు అంటే సరే సరే పో పో అన్నాడు. పోయినా దింపేసిన. అది చిన్నగా మళ్ళీ ఫోన్ చేసి నా పిల్ల మడిపోతుంది చూడు కనిపెట్టు ఒకసారి. ఈడు నేను ఎట్లా కనిపిస్తున్నా వీళ్ళకి నాకు అర్థం కావట్లే, ఇది కనిపెట్టాలంట. నేను ర్యాపిడో చేయనా వీనికి ఇంకేమైనా చేయనా? వీళ్ళది ఇంత ఉంటుందా, వీళ్ళది కూడా ఇంకో గమ్మత్తుంటుంది. దరిద్రం బాలేక వీళ్ళని వేసుకొని పోయేటప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్లో ఉందనుకో, వీళ్ళు తాగిర్రు తాగలేదు అవసరం లేదు మనకి, వాడు తాగి మన మీద వండుకుంటాడా, మన కాడ స్మెల్ రాకపోయినా ఆ స్మెల్ మొత్తం ఫాగ్ కన్నా ఎక్కువ వస్తుంటుంది. వాడు ఏ ముందర లేవడంగానే నా దరిద్రం ఏం తెలుసా అన్న, నా కళ్ళు ఎర్రకన్ను, నేను తాగపోయినా నీట్గా కనిపిస్తాయి, మంచిగా తాగపోతే బరాబర్ అని. ఆడికి పోగానే తాగినావురా తాగినావుగా. ఈ పాపం ఎందుకన్నా కానీ ఈ మధ్య రీసెంట్గా పోలీసులు తాగినావా అంటే సార్ మనకు ఒక పెద్ద మంచి గుర్తొస్తుంది, ఒక్క బీరు తాగినా అయితే బండి పక్కన పెట్టండి.
దాకా నోరు నిండు వస్తుంది అని చెప్తే గప్ప గప్ప తగిలిస్తారని తప్పుడు చేస్తలేను. సరే అని చెప్పుకున్నా. అరే తాగలేదు సార్, మా వెనకలోడు తాగిండంటే, మరి వెనకలోడు ఎందుకురా, ఆయన ఎందుకు డ్రైవ్ చేపిస్తున్నావు? నేనే డ్రైవ్ చేస్తున్నాడు, వెనకాల కూర్చున్నాను. ఆయనకి హెల్మెట్ ఏది? ముందరానికి నాకే లేదు హెల్మెట్, ఆయనకి కూడా హెల్మెట్. ఈడు ఏం మాట్లాడతారు వీళ్ళు పోలీసు వాళ్ళకి అసలు మంచి బ్రెయిన్ ఉంటుంది పక్కా ఫిక్స్. వీళ్ళు తింటుంటుందా డ్రంక్ అండ్ డ్రైవ్ కాడ వచ్చే గమ్మత్తులు దేశం మీద ఏడ రావన్నా. ఈడ చెకింగ్ స్టార్ట్ చేయంగానే ఆ నుంచి వచ్చేటోళ్ళు ఫస్ట్ అబ్బా ఈడ మొత్తం సోషల్ వెల్ఫేర్స్ ఉన్నట్టే ఉంటారు మనోళ్ళు. ఒకడు దొరుకుతాడా ఆ నుంచి తెలుసు ఒరి నీ అమ్మ రప్ప రప్ప అనుకుని పోతూనే ఉంటారు కొడుకులు రప్ప రప్ప. నేను ఒక్కని దొరికిన అనుకున్నా, నా పక్కన చూసే గ్యాప్లో రప్ప రప్ప అందరూ తప్పిస్తుండు. సరే అని చెప్పి సెట్ చేసినాం. ఇంకోటి వచ్చిండు, వాడు మంచిగా ఫుల్ తాగేసి చక్కగా వచ్చి పోల్చని పెట్టేసి. అరే నేను చేతుకుతున్నా గారు ఎందుకు వచ్చినావు అంటే బ్రేకులు పడతలేవు గుద్దిన ఏం చేయను. అరే నీ అమ్మ ఏమ్రా ఆయన ఏం గమ్మత్ కాదు మీరు అనుకున్నా. ఇంత లొల్లిలో కూడా వాడు మస్తు కాన్సన్ట్రేషన్లో ఉండు. అరే ఫస్ట్ ఏమన్నా దెబ్బలు గిబ్బలు తాగినాయి చూడంటే రప్ప రప్ప అన్నీ తీసి బయట పెట్టాడు. ఏమైందిరా ఎందుకు నా కోటర్ ఎన్నో పెట్టినా మర్చిపోయినా.
ఎవడో మహానుభావుడు చేతులెత్తి దండం పెట్టి
ఒరేయ్ వీడు ఫోన్ పోయింది అనుకుంటుండేమో ఇంట్లో మాట్లాడి ఇట్లా అనుకుంటున్నాను నేను ఇంతసేపు. కానీ ఆయనకి అది బాధ కూడా లేదు, కోటర్ పోయిందంటే అనుకో.
మహానుభావుని.
పుసుక్కున ఆంధ్ర నుంచి తెలంగాణకు వచ్చిన వాళ్ళకి వాళ్ళకు చిన్న సైజ్ ఫెస్టివల్ ఉన్నట్టే ఉంటుంది అన్న రోజు. వాళ్ళకి మెన్షన్ హౌస్ దొరికితే చాలు అబ్బా ఇచ్చిపెట్టారు, స్ట్రా వేసుకుని తాగమని తాగుతారు నీట్గా. వీళ్ళతో ఇంత గమ్మత్లా పోలీసు వాళ్ళు పాపం పోలీసు వాళ్ళు ఏం అడిగేటట్టు ఉండదు అన్న పోలీసు వాళ్ళకి. తాగినావు అంటే కనిపిస్తలే తాగినా. మరి తాగినావు రా, ఎంత తాగినావు అంటే బాగానే తాగినా. బాగానే తాగినవురా, ఎందుకు తాగినావు? మా బొమ్మారిది వచ్చిండు సార్, ఒక్క బీరు తాగమంటే తాగిన. వాడేమంటే ఈడొకడు తయారయ్యిండు. నేను ఆంధ్ర నుంచి వచ్చిన 4 సంవత్సరాల తర్వాత మా బిడ్డ పెద్ద బిడ్డ పెళ్ళి ఉంటే వచ్చిన. పెళ్ళి అయిపోయింది, నైట్ అయిపోయింది. మరి ఇవాళ నైట్ తాగలే, మా సైడ్ తాగుడు ఉండదు. అరే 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 ఏం బాధలు రే పిల్లలు. జనరల్గా ఆడో డ్రంక్ అండ్ డ్రైవ్ దొరకరు దొరకరంటామా, దొరకక దొరకక ఆడలు దొరికిరు అనుకో కార్లా, వాళ్ళు ఓవర్ యాక్టింగ్ చిన్నగా ఉండదు. కార్ గ్లాస్ ఉంటుందా డోర్ కాంచి పోలీసు వాడికి వచ్చి ఏ డోర్ తీయమ్మని చిన్న డోర్ సరే ఇక పోనీ అమ్మ ముసలిందని చెప్పి అనిచిపోతామా, పోయి తీయమ్మా అని చిన్నగా తీసి తాగిన కానీ నన్ను ఏమనకురి అయ్యా ఎందుకేమనద్దామా, నేను సెలబ్రిటీ సెలబ్రిటీ అని చెప్పే గ్యాప్లో ఆడు వీడియోలు తీస్తాడు. ఇక వాడిని వైరల్ చేస్తాడు ఆడు. అబ్బా బాబా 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 ఆడి నుంచి ఈడికి వచ్చే లోపు అది ఇంకో రూమ్ తయారు చేస్తారా, గ్రీన్ మ్యాట్ వేస్తారు, రబ్బ రబ్బ రాజమౌళి సెట్ వేస్తారు ఆడ. ఒరే ఇది ఏందిరా నాయన వీడు పోలీసు వాడు అలా నుంచి ఇలా కిలకో వేయండి అనుకుంది. ఇంత బాధ ఉంటుంది. ఇంత బాధ కూడా మనోళ్ళు ఫుల్ తాగి వీళ్ళు స్టార్ట్ చేస్తారు చిన్నగా, పోలీసు వాడు పట్టకుండా ఎందుకు ఆయన ఏడ కూర్చున్నావు అవసరం లే. అరే నా పిల్ల నన్ను ఎట్లా ఇచ్చి పెడుతుందిరా, పోలీసు వాళ్ళు ఇచ్చి పెడితే ఇంటికి పోవాలి ఫస్ట్, పిల్ల ఎట్లా ఇచ్చి పెడతాడంటే పోలీసు వాడు రాడు పెడతాడు. అదేం బాధలు ఉండే ఇంకొకటే బాధ, అయ్యాలా అదంతా మాట అంటే కూడా నువ్వేమనలేకారా.
ఇంకా జరిసేపు అయితే పోలీసు వాళ్ళు ఎక్కుతారు నాయన, సప్పుడు చేయకండి ఈనరు.
ఏమ్మా?
పోలీసు వాడు ఆనే ఉంటాడు, వీడు చిన్నగా మీరా చేసి నలుపుతూనే ఉంటాడు. ఒరే అది బ్యాండ్ చేసిర్రా, నీ కాలు మొక్కుతారా, సప్పుడు చేయకురా. ఏలే అరే పోలీసు వాళ్ళు చూసే చూడని బోనాల పండుగ మా ఇంటికాడే వస్తాడు ఆయన, చూసుకుంటా. అరే ఏంద్రా ఏ బోనాలు ఉన్నాయి చూసుకుందాం కానీ చిన్న తీసి తలిగిస్తాడు ఆడు. ఇక ఆడు చేసినాక కానీ హుషారు ఏరే ఉంటుంది. ఒరే వీళ్ళు మొత్తం బూస్ట్ అనుకుంటారు, అది వీళ్ళ మాటలు వేరే ఉంటాయి, మొత్తం బూస్ట్ హార్లిక్స్ ఆ మొత్తం వీళ్ళ వేరే. బూస్ట్ వేసుకున్నా వేసుకొని నిలబడి స్టార్ట్ చేస్తాడు. మెట్రో అక్కడి నుంచి పైనుంచి పోతుంది నాకు గుద్దానా ఇప్పుడు మెట్రోని? ఏంద్రా మెట్రోని గుద్దా, పిల్లర్నే గుత్తా పిచ్చిలేస్తే.
వీడెవడండి బాబు, అడవి రావణ్లో ఉన్నాడు.
అరే మోదరానికి దండం పెడతారా జర్రసేపు ఆగురా, నాకు తెలియదురా పోయి ఇవాళ ఏదో ఒకటి కావాల్సిందే అని జర్ర సంలాంచి కుసబెట్టిన. ఇంకో ముసలోడు రప్ప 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 చిన్న స్కూటీకి పాటలు వేసుకొని నిమ్మలంగా వస్తాడు. ఈ తాగుతా కాడ మంచి ఒక అందరు ఒక వైపులు ఉంటారన్న. ఎట్లా అనుకున్నాం, ఏదైనా పాట పెట్టారనుకో, ఇప్పుడు నీ ప్రేమ కోరే అది పెట్టిన మాకు వీళ్ళు కూడా స్టార్ట్ చేస్తారు, నీ ప్రేమ కోరే అని స్టార్ట్ చేశారా. ఇది ఇట్లా లవ్ ఫెయిల్యూర్ పాట పెట్టిన మాకు ఇంకొకడు ఉంటాడు అలా, నాకు తెలుసు నన్ను ప్రేమిస్తలేవని అనగానాడు ఇందాక మాట్లాడి అమ్మ ప్రేమ గుద్దప్పా, ఒరే నీ కాలు మొక్కుతారు, ఆడు పాటలు పని చేస్తాడు లావురా నువ్వు అంటే ఆడి లే నా గుండెకు తెలుసా నేను పీక్తి ఇప్పుడు నా గుండె. అరే రే దండం పెడతారా జరసేపు అది ఆ పాట ఆపేలోపే ఇంకో పాట వస్తుంది, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, వీడిపోక అనగా లోపల అది నన్ను విడిచిపెట్టిపోయిందిరా నేను చస్తా అంటాడు. పోలీసు వాడు ఇలా బాగా చూడలేక సగం మంది విడిచిపెడతాడు. అరే మీరు పోరా ఆయన, మీరు ఎట్లా చేస్తారు, నా మీద కేసు పడుతుంది మీరు పోయి అని చెప్పి సగం మంది విడిచిపెడతారా. మిగిలిన సగం మంది అన్న జర పద్ధతి ఉంటారా, అంతసేపు వాళ్ళకి ఎక్కది, వాళ్ళు హై బ్రాండ్స్ తాగుతట్టు అంతసేపు మంచుకుంటారు. చూసి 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 ఏం తిరుగుతుందో రప్పుకుని రెండు మూడు తిరుగుతాయి. ఇక ఆడు పాట అందుకుంటాడు ఒకటి, నువ్వంటే నాకు చాలా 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 ఇష్టమే అని చెప్పి పాట పాడతాడు. ఆ కానిస్టేబుల్ ఉంటుంది లేడీస్, అది ఇట్లా చూస్తుంటుంది, ఇంత తాగాడు నా మూడు వాళ్ళే ఇంత పాట ఇలా కాంచి పాడుతుండీడు. ఇలా తాగుబోతుల కాడ లొల్లి చాలా ఉంటుంది అన్న. ఇంత తప్పించుకొని ఇంటికి పోయినా మా మమ్మీ, అరే ర్యాపిడో పైసలేరా, నేను ర్యాపిడో చేసినా నేనే మర్చిపోయినా సాయంత్రం వరకు, పొద్దుగాలనే గుర్తుందే అది. నాకు కూడా మొత్తం గాలి గాలి అయింది 2 నిమిషాలు లోపల అంతే అయితే మళ్ళీ 30 రూపాయలు దొరికినాయి. అబ్బా 6 గుడ్లు తీసుకొచ్చిన ఇంట్లో ఇచ్చిన ర్యాపిడో బందిగా నాకు వద్దురా నాయనా మీతో అనిపించింది నాకు. అమ్మో అప్పటి నుంచి అమ్మో ఈ టార్చర్ నాకు వద్దా, మళ్ళీ ఇట్లాంటి తలకాయ పనులు చేయకూరి, మంచి పనులు చేసుకోరి. జై హింద్, బాయ్. నేను మీ శివాజీ, రైట్.